రాష్ట్ర బడ్జెట్లో కూటమి ప్రభుత్వం నాయీ బ్రాహ్మణులకు పెద్దపీట వేశారని రాజమహేంద్రవరం నగర నాయీ బ్రాహ్మణుల సంఘ ప్రతినిధులు ప్రసాద్, అలజంగ దేవుడు, కందికొండ అనంత్, కోటిపల్లి చంద్రశేఖర్ పేర్కొన్నారు. శనివారం వారు మీడియాతో మాట్లాడారు.
ఆంధ్రప్రదేశ్ శాసనసభలో బడ్జెట్ ను ప్రవేశపెడుతూ నాయీ బ్రాహ్మణులు కూడా ఏదైతే ఎన్నికల్లో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో హామీలతో మాకు కూడా నిధుల కేటాయింపులో నాయీ బ్రాహ్మణులకు ప్రాధాన్యత కల్పిస్తూ గతంలో ఉన్నటువంటి 150 యూనిట్లు 200 యూనిట్లుగా పెంచి ఉచిత విద్యుత్తును అందించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో 200 యూనిట్లను ప్రకటిస్తూ 450 కోట్ల రూపాయలను బడ్జెట్ ను ప్రవేశపెడుతూ తీర్మానం చేయడం జరిగింది. అలాగే ఏదైతే గత ప్రభుత్వంలోని ఆదరణ పథకం 2ని క్యాన్సిల్ చేసి నాయీ బ్రాహ్మణులకు అన్ని విధాలుగా ఇబ్బంది కలిగించారో దాన్ని మరలా పునఃప్రారంభించడంతో పాటు ఆదరణ పథకానికి సుమారు 1000 కోట్ల రూపాయలని ఖర్చు పెడుతూ బడ్జెట్ కేటాయించడం జరిగింది. ఇది మంచి ప్రభుత్వం. బడుగు బలహీన వర్గాలకు, బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి కులవృత్తిదారులకు అన్ని విధాలుగా అండగా ఉండేటువంటి బడ్జెట్ ను ప్రవేశపెడుతూ ఈ రోజున నాయీ బ్రాహ్మణులు కూడా ఇచ్చినటువంటి హామీల్లో కొన్నిటిని అమలు చేసుకుంటూ విధంగా ఈ యొక్క ప్రభుత్వం ముందుకు పోతున్నందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులు.